మెదక్ జిల్లా కేంద్రంలో గ్రామ దేవతలకు బండ్లు తిరిగే కార్యక్రమాన్ని ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమైంది. పట్టణంలోని నవాపేట వీధిలో ప్రతిష్ఠించిన గట్టమ్మ దేవికి బండ్లను తిప్పారు. బండ్లను అందంగా అలంకరించి డప్పు చప్పుట్ల మధ్య అమ్మవారి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేసి నైవేద్యాలు సమర్పించారు. ఉదయం పూట అమ్మవారికి ఓడి బియ్యం సమర్పించారు. కొంతమంది బోనాలు సమర్పించారు. ఆషాఢ ఆషాఢ మాసం ప్రారంభం కావడంతో భక్తులంతా గట్టమ్మ తల్లికి జై అంటూ నినాదాలు చేస్తూ కదిలారు. హైదరాబాద్లోని రాయదుర్గం జిల్లా పరిషత్ హైస్కూల్ రాయదుర్గం చెందిన పంతొమ్మిది వందల తొంభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై రెండు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం రోజున శ్రీ ఏడుపాయల వనదుర్గ భవాని మాత సన్నిధిలో నిర్వహించారు. అనుకోవడంతో అందరూ ఏకతాటిపై అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి బోనం సమర్పిస్తూ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆత్మీయ సమ్మేళనం ప్రతి ఒక్కరూ తమ పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ అప్పటి రోజులను గుర్తు చేసుకున్నారు. అమ్మవారిని దర్శించుకోవడం వల్ల మహాభాగ్యమని, ఆత్మీయ సమ్మేళనం ద్వారా అమ్మవారి దయా ఆశీస్సులు మాపై ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వెంకీ కుమార్, సునీల్ గౌడ్, విశ్వనాథ్ రెడ్డి, సురేందర్, మంజుల, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.